YSM news కి స్వాగతం. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ డిమాండ్ చేశారు. గురువారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక R&B అతిథి గృహంలో జరిగిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కామారెడ్డి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ 78 ఏళ్ల స్వాతంత్ర భారతావనిలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతూ ఏళ్ల తరబడి సకలంగుల పాలకుల చేత అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొంటున్న వికలాంగుల సమాజం రాజ్యాధికారం కోసం ఉద్యమించవలసిన సమయం ఆసన్నమైందని, వికలాంగుల సమాజ రాజ్యాధికారంలో వాటా సాధించుకుంటేనే సమాజంలో మనుగడ సాధించడానికి అవకాశం ఉంటుందని, 78 ఏళ్ల నుంచి వికలాంగులు ఓట్లతో గద్దెనెక్కి అడుగడుగున వికలాంగుల సమాజాన్ని విస్మరించిన సకలాంగుల పాలకులపై తిరుగుబాటు చేసేందుకు వికలాంగుల సమాజం ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తెలంగాణ రాష్ట్రంలోనూ అసెంబ్లీ ఎన్నికల ముందు మునుంపెట్టి మరి వికలాంగుల సమాజానికి అనేక హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేటి వరకు వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చుకుంటా వికలాంగుల సమాజంపై వివక్షను ప్రదర్శిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై అసెంబ్లీ ఎన్నికల హామీలు నెరవేర్చినంత వరకు అలుపెరగని పోరాటం కొనసాగించేందుకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కామారెడ్డి జిల్లా శ్రేణులు ఇప్పటి నుంచి సన్నద్ధం కావాలని, ముఖ్యంగా రాష్ట్రంలో త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు వికలాంగుల జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేయాలని సంఘ నేతలకు పిలుపునిచ్చారు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వికలాంగుల సమాజంపై చిత్తశుద్ధి ఉంటే ప్రస్తుతం జరుగుతున్న
సభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటేనే మా బతుకులు బాగుపడతాయి. మేము కూడా ప్రజాప్రతినిధులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, అసెంబ్లీకి శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా వెళ్ళి మా వాణి వినిపించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ అడుగుతున్నాం. పంచాయతీ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నది కాబట్టి మీకు వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏళ్ల తరబడి కూడా రాజ్యాధికారానికి దూరమైన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం దుర్భరమైన జీవితాలు గడుపుతుంది. వికలాంగుల సమాజం వికలాంగులకు ఎదుర్కొంటున్న సమస్యలు, వికలాంగుల బాధలు, సాధకాలు తీరాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారంలో వికలాంగులకు వాటా దక్కితేనే వికలాంగుల సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి రాబోయే పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని పెట్టాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి వికలాంగులు ఎదుర్కొన్న సమస్యలతో పాటు వికలాంగులకు రాజ్యాధికారంలో వాటా కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యల పరిష్కారం పట్ల ముఖ్యమంత్రి గారు కనుక మరి ముందుకు రాకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ.